దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు ప్రవచన పురుషుడు అని బైబిల్లో చాలామంది ఆయన కొరకు ప్రవచించారు. ఆ ప్రవచనాలు ఈరోజు నేర్చుకుందాం. సాక్షాత్తు యేసు ప్రభు వారే చెప్తా ఉన్నారు, చూద్దాం. లూకా సువార్త 24వ అధ్యాయము 44వ వచనములో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. అప్పుడు వారు లేఖనములను గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సు తెరిచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతుల్లో నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరిట మారు మనసు పాపక్షమాపణ ప్రకటింపబడిననియు రాయబడి ఉన్నది. ఈ సంగతులకు మీరే సాక్షులు. హల్లెలూయా. యేసు ప్రభు వారు ప్రవక్తలు ప్రవచించే ప్రవచన పురుషుడు. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం అంటే మలాకీ గ్రంథం వరకు ఎంతమంది ప్రవక్తలు ప్రవచించారో వారందరు ప్రవక్తలు ప్రవచించిన ప్రవచన పురుషుడు. కనుక ఆ ప్రవచన పురుషుని యొక్క ప్రవచనాలు ఈరోజు నేర్చుకుందాం. ఆది కాండంలో అక్కడ దేవుడే చెప్తా ఉన్నాడు, సర్ప సంతానానికి స్త్రీ సంతానానికి వైరం కలుగు చేస్తాను అని. సర్ప సంతానము స్త్రీ మడం మీద కొడుతుంది, స్త్రీ సంతానము సర్పం తల మీద కొడుతుంది అని. అదొక ప్రవచనం. తర్వాత ద్వితీయోపదేశ కాండంలో చూద్దాం. 18వ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది చూడండి. ఈ గొప్ప అగ్ని నాకు ఇక్కడ కనబడకుండునుగాక అని చెప్పి తిని, ఆ సమయమున నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్య నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నుండి నీ కొరకు పుట్టించును. ఆయన మాట నీవు వినవలెను. మరియు యెహోవా నాతో ఇట్లనెను, వారు చెప్పిన మాట మంచిది. వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను. అతని నోట నా మాటలు ఉంచుదును. నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును. అతడు నా నామమున చెప్పు నా మాటలను వినని వానిని వాని గురించి విచారణ చేసేదను. అంతేకాదు, ఏ ప్రవక్తయు అహంకారము పూని నేను చెప్పమని తనకు ఆజ్ఞాపించని మాటను నా నామమున చెప్పునో, ఇతర దేవతలు నామమున చెప్పునో ఆ ప్రవక్తయు చావవలెను. చూసారండి, ఇక్కడ నా వంటి ఒక ప్రవక్తను నీ సహోదరుల నుండి నీ కొరకు నేను పుట్టిస్తాను. అతని మాట నువ్వు కంపల్సరీ వినవాలి, ఎందుకంటే అతడు నా నామమున చెప్పు మాటలు మీరు వినవలెను అని దేవాది దేవుడు మోషే ధర్మశాస్త్రంలో రాయబడిన మాటలు ఇక్కడ చెప్తూ ఉన్నారు. చూద్దాం ఇంకా కీర్తనల గ్రంథంలో నుండి కొన్ని విషయాలు యేసు ప్రభు గురించిన ప్రవచనాలు చూద్దాం. రెండవ కీర్తన, ఇందులో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. 7వ వచనం, యెహోవా నాకు ఇలాగూ సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. చూసారండి, ఇక్కడ యెహోవా నాకు ఇలాగూ సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను అంటున్నాడు. ఇదొక ప్రవచనం. చూసారండి, నువ్వు నా కుమారుడవు అంటా ఉన్నాడు, నేను నిన్ను కన్నాను అంటా ఉన్నాడు. ఇంకొక ప్రవచనం చూద్దాం. ఇదే ప్రవచన గ్రంథాల్లో అనేక ప్రవచనాలు ఉన్నాయి. అవన్నీ కూడా కొన్ని విషయాలు మనం చూద్దాం. యెషయా ప్రవచన గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని అతనికి పేరు పెట్టబడను. ఇది యెషయా అనే ప్రవక్త యేసు ప్రభు పుడతాడనే ప్రవచనం. ఇంకా యెషయా గ్రంథంలోనే ఇంకా కొన్ని ప్రవచనాలు చూద్దాం. 11వ అధ్యాయంలో యేసు ప్రభు పుడతాడని కొన్ని ప్రవచనాలు చాలా వ్రాయబడి ఉన్నది. అవన్నీ మేము చదివి వినిపిస్తున్నాం చూడండి. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేర్ల నుండి అంకురం ఎదిగి ఫలించెను. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ, ఆలోచన బలములకు ఆధారముగా ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులు పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. చూసారండి, నేను యెషయా మొద్దు నుండి చిగురు పుట్టించను అంటున్నాడు. అంటే దావీదు కుమారుడు ఆయన యెషయా, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును. దావీదు చిగురు అని కూడా యేసు ప్రభుకి పేరు ఉన్నది. హల్లెలూయా. ఇంకా చూడండి, యెషయా ప్రవచన గ్రంథంలోనే ఇంకొక ప్రవచనం చూపిస్తున్నాను మీకు. 53వ అధ్యాయములో ఈ రీతిగా రాయబడి ఉన్నది. మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్కవలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. చూసారండి, లేత మొక్కవలె, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలె ఆయన పుడుతున్నాడు అని. అంటే లేత ఎండిన భూమి అంటే ఏంటి? పాపపు లోకం. పాపపు లోకంలో లేత మొక్క అంటే పాపం లేని పాప పురుషుడు పుడుతున్నాడు అని అర్థం. హల్లెలూయా. ఇంకా చూద్దాం ఇంకొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు చూద్దాం. దానియేలు గ్రంథంలో కొన్ని విషయాలు ఈరోజు చూద్దాం. 9వ అధ్యాయం 25వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉన్నది. 9వ అధ్యాయం 25, 24వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. చూద్దాం, చూడండి, మీకు అందరికీ నేను చదివి వినిపిస్తున్నాను. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 25. యెరూషలేమును మరలా కట్టింపవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయమున మొదలుకొని అభిషక్తుడు అధిపతి వచ్చు వరకు 7 వారములు పట్టునని స్పష్టంగా గ్రహించుము అంటా ఉన్నాడు. ఇక్కడ అభిషక్తుడు వస్తాడు, ఆయన క్రీస్తు అనమాట. ఆయనే క్రీస్తు, ఆయనే మెస్సియా, ఆయన సమస్తము బోధిస్తాడు. కనుక మీరు కోరు నిబంధన దూత అని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. కనుక మెస్సియా అంటే అభిషక్తుడు, అభిషక్తుడు అంటే క్రీస్తు, ఆయన వస్తాడు అని ప్రవచనం చెప్పబడింది. నేనే మెస్సియా అని యేసుప్రభు వారు స్వయంగా చెప్పారన్నమాట. ఏంటి ఆ ప్రవచనం అంటే తర్వాత చూపిస్తాను. యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఆ సమరయ స్త్రీ అడుగుతుంది, అయ్యా క్రీస్తు అనబడిన మెస్సియా వచ్చినని మేము ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తం నేర్పిస్తాడు అంటే ఆయన నేనే అంటాడు యేసయ్య. హల్లెలూయా. చూడండి, ఇంకొక ప్రవచనం చదివిస్తున్నాను మీకు. మలాకి గ్రంథము 3వ అధ్యాయంలో ఈ రీతిగా రాయబడి ఉన్నది. ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను. మీరు వెతుకుచున్న ప్రభు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. చూసారండి, తన ఆలయమునకు హఠాత్తుగా వస్తాడని ప్రవచనం. కనుక ఇంకా చాలా ప్రవచనాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. కనుక ఇప్పుడు సామాన్యంగా కొన్ని ప్రవచనాలు మీకు చూపించడం జరిగింది. ఈ ప్రవచన పురుషుడని యేసయ్యకి పేరు ఉన్నది. కనుక యేసుప్రభు పుడతాడు, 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 పుడతాడు అని అనేక ప్రవక్తలు ప్రవచించారు. ఆ ప్రవక్తలు ప్రవచించిన ప్రవచన పురుషుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన పుట్టుక గురించిన కొన్ని విషయాలు తర్వాత నేర్చుకుందాం. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఫోన్ నెంబర్, మా PhonePe number, WhatsApp number 8179955458. ఈ పరిచయకు ప్రోత్సహిస్తే మీరు ప్రేరేపణ కలిగితే ప్రోత్సాహం ఇవ్వాలనుకుంటే ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రాలనైనా భగవంతుడా, పరమందున తండ్రి, ఇదిగో నాయన యేసుక్రీస్తు గురించిన ప్రవచనాలు కొన్ని ప్రభువా మరి ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. ఇంకా అనేక విషయాలు తెలుసుకుని ముందుకు వెళ్ళడానికి సహాయం అందించండి తండ్రి. క్షమించండి, రక్షించండి, కాపాడండి, స్వస్థపరచండి. చూస్తున్న అందరిని దీవించి ఆశీర్వదించి వాళ్ళ మనోనేత్రాలు తెరిచి అందరూ యేసుక్రీస్తులో మారుమనసు పాపక్షమాపణ నిత్యజీవం పొందుకోవడానికి కృప చూపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Thank you.